PRAJA MITRA News TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. kadapa నగర శివారులోని రామరాజుపల్లె సమీపంలో ఉన్న ఫాతిమా కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ Fims నందు శుక్రవారం రాత్రి MD. జావేద్ అహ్మద్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి, పలువురు మైనార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Assalamu alaikum. Very good evening to one and all. ఇక్కడ నా ఇన్విటేషన్ మీద విఐపీస్, వివిఐపీస్ అందరు రావడం జరిగింది. నా యొక్క ఫ్రెండ్స్ kadapa నగరం నుంచి అందరికీ నా తరపు నుంచి thanks చెప్తున్నాను. అదేవిధంగా ఇది నాన్ పొలిటికల్. రంజాన్ అంటే అందరూ కలిసిమెలిసిగా చేసుకోవాలి. సో అందువలన నాన్ పొలిటికల్గా కన్సిడర్ చేసి అందరికీ పిలవడం జరిగింది. అందరు లీడర్స్, అందరు ఫ్రెండ్స్ వచ్చి భాగ్యం తీసుకున్నారు. Very very thankful to one and
TDP polit bureau సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి, kadapa ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
రంజాన్ పండుగ సందర్భంగా ఆఖరి శుక్రవారం ఫాతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో అత్యంత ప్రీతిపాత్రమైన మిత్రుడు జవద్ గారు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ కార్యక్రమాన్ని హాజరు కావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇఫ్తార్లో పాల్గొన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి, మిగతా kadapa పుర ప్రముఖులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా రంజాన్ ముందు రోజు వచ్చే ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. తెలుగు వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం వచ్చే పండుగ, ఆ పండుగ సందర్భంగా కూడా అందరికీ ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఫాతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ director గారు జవద్ గారు చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడున్న college students, medical students, PG students అందరికీ కూడా all the best and congratulations చెప్తున్నాను.
ఈ రంజాన్ మాసం యొక్క ఇఫ్తార్ తీసుకోవడం అనేది, దానికి మమ్మల్ని పిలవడం అనేది సంతోషంగా, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి, ఫాతిమా కాలేజ్ ఫ్యామిలీకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగనే ప్రతి ఒక్కరు kadapa నియోజకవర్గంలో రంజాన్ పండుగని చాలా సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇక్కడ రంజాన్ సందర్భంగా చేయవలసిన ఏర్పాట్లు కానీ ప్రతి ఒక్కటి అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నుండి పర్యవేక్షించారు. కమిషనర్తో కానీ పోలీసు వాళ్ళతో కానీ పర్యవేక్షించడం జరిగింది. సంతోషంగా, ప్రశాంతంగా ఈరోజు రంజాన్ పండుగ జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగనే ఫాతిమా కాలేజ్ యాజమాన్యం మమ్మల్ని పిలిచినందుకు జవద్ గారికి, సల్మాన్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.